Viratkohli ఫ్యాన్స్కి బిగ్ షాక్. ఇంగ్లాండ్ పర్యటన ముందు విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కి విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే కోహ్లీ తన యొక్క నిర్ణయాన్ని బోర్డుకు కూడా తెలియజేశాడని తెలుస్తోంది. కానీ బీసీసీఐ ఎలాంటి రిప్లై ఇవ్వలేదని క్రికెట్ వర్గాల సమాచారం. భారత్ జూన్ నుంచి ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లనుంది. ఈ టైంలో విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటిస్తే టీమిండియా కాస్త ఇబ్బంది పడుతుందని బీసీసీఐ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే Rohit Sharma, రవీంద్ర జడేజా వీరిద్దరూ ఇప్పటికే టెస్ట్ క్రికెట్కి వీడ్కోలు పలికినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే రిటైర్మెంట్పై బీసీసీఐ, కోహ్లీ ఇంకా ఎవరూ స్పందించలేదు. ఇది ఇలా ఉండగా లేటెస్ట్గా భారత్ కెప్టెన్ Rohit Sharma టెస్టుల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించాడు. సోషల్ మీడియా వేదికగా ఇందుకు సంబంధించినటువంటి పోస్ట్ పెట్టిన రోహిత్ అరవై ఏడు టెస్టులు ఆడి నాలుగు వేల మూడు వందల ఒక రన్ చేశాడు. ఇందులో పన్నెండు సెంచరీలు, పద్దెనిమిది హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి. టెస్టుల్లో అత్యధిక స్కోర్ రెండు వందల పన్నెండు. ఈ మేరకే వచ్చే నెలలో ప్రారంభమయ్యే ఇంగ్లాండ్ పర్యటనకు కొత్త కెప్టెన్తో వెళ్లాలని నేషనల్ సెలెక్టర్లు భావించారు. దీంతో కెప్టెన్గా రోహిత్ శర్మను తొలగిస్తున్నట్లు ఇంటి ఇచ్చారు. ఈ విషయాన్ని ముందుగానే గమనించినటువంటి Rohit Sharma టెస్టుల నుంచి పూర్తిగానే తప్పు తప్పుకుంటున్నట్లు అనౌన్స్మెంట్ చేసినని తెలుస్తోంది. ముప్పై ఎనిమిది ఏళ్ల Rohit Sharma ఇప్పటికే టీ ట్వంటీలకి వీడ్కోలు పలకగా ఇక వన్డేలో మాత్రమే కొనసాగనున్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.